హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అలాగే వేరే వాళ్ళకి మన ఛానల్ సజెషన్లో కూడా వెళ్తుందండి. ఇంకా 3000 మందికి దగ్గరగా ఉంది కదా, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వాతావరణం పల్లెటూరు వాతావరణమేనండి. ఇది సింహాచలం వెళ్ళే రోడ్డు మాట. ఎంతమందికి ఐడియా ఉంది, ఎంతమంది సింహాచలం వెళ్ళారు కూడా కామెంట్ చేయండి. ఇంకా మొక్కుకున్న కోరిక నెరవేరింది. ఇంకా అందుకని ఇంకా అయ్యిన వెంటనే వస్తానని మొక్కుకున్నానండి. ఇంకా అయ్యిన 2 డేస్కి ఇంకా సింహాచలం అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు తీసిన వీడియో మాట ఇది. భలే ఉంటుందండి లొకేషన్ అయితే. ఇదంతా పల్లెటూరే కాబట్టి పంట పొలాలు, కాలువలు, ఇంకా మా ఊరు సైడ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది రోడ్డు అంతా. ఇంక ఇదిగోండి సింహాచలం రోడ్డుకి అయితే వచ్చేసాము, హైవేకి అయితే. ఇంకా కనిపిస్తుంది చూసారా ఇక్కడ, అదే సింహాచలం అప్పన్న కొండ మాట. ఇంకా పైకి ఘాట్ రోడ్ ఎక్కేస్తే సింహాచలం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.